5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. తిరుమలలో స్వామివారి హుండీని కూడా దోచేసిన YCP team. విషయం ఏంటి అంటే, స్వామివారి దేవస్థానంలో ఒకటి కాదు రెండు కాదు అనేక రకమైన అక్రమాలు, కుంభకోణాలు. ఎంత దారుణాతి దారుణం అంటే గత చరిత్రలో ఎన్నడూ లేని విధంగా స్వామివారి హుండీని కూడా దోచేశారు అంటే ఇంతకంటే దరిద్రం, దౌర్భాగ్యం ఏదైనా ఉంటుందా? ఖచ్చితంగా ఉండదు. ఎందుకంటే మనం కనుక మాట్లాడుకోవాల్సి వస్తే గత 2-3 నెలల క్రితం ఏదైతే స్వామివారి దేవస్థానంలో ప్రసాదాన్ని కూడా అపవిత్రం చేసి ఏదో జంతువుల కొవ్వు కలిసిందని అది అని ఇది అని చెప్పేసి చివరిగా అది సుప్రీంకోర్టు దాకా వెళ్ళి వాళ్ళు ఒక సిట్టును నియమించి ఇప్పుడు దర్యాప్తు జరుగుతూ ఉంది. సో ఇదంతా ఒక ఎత్తు. మరి దేవస్థానంలో స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు వెళుతూ ఉంటే అక్కడికి ఆ దర్శనానికి కూడా కొంత మామూలు వసూలు చేయటం కావచ్చు, చివరికి రూముల్లో లంచాలు కావచ్చు, ఇలా ఒకటి కాదు రెండు కాదు, చివరికి కానుకలు భక్తులు ఏదైతే కానుకలు సమర్పిస్తారో ఆ హుండీలో కూడా ఆ యొక్క కానుకల్ని మాయ చేశారు అని అంటే ఆ చరిత్ర మరి వైసీపీకే దక్కుతుందా అన్నట్లుగా ఉంది. ఎందుకంటే అక్కడ అధికారులుగా పనిచేస్తున్న ఒక వ్యక్తి, రవికుమార్ అనే వ్యక్తి అసలు ఎంత దారుణాతి దారుణంగా దోచేశారు అంటే ఫారెన్ కరెన్సీలు, ఆ విధంగా బంగారు నాణ్యాలు అవి ఇవి అవన్నీ లేదు ఇవన్నీ లేదు, సుమారుగా ఎంత దోచేశారు అంటే 200 కోట్ల రూపాయలు. అంటే అక్షరాల దాదాపుగా 200 కోట్ల రూపాయలు దోచేశారు అంటే అది కూడా ఎంత తెలివిగా. సాధారణంగా అక్కడ ఏదైనా సరే చెకింగ్ అనేది ఉంటుంది. సో వెళ్ళేటప్పుడు చెక్ చేస్తారు, వెళ్ళేటప్పుడు ఏముంటుంది ఇంటి దగ్గర నుంచి వస్తారు, తిరిగి వెళ్ళేటప్పుడు మాత్రం ఖచ్చితంగా చెక్ చేస్తారు. సో దాన్ని ఏ విధంగా చేయాలి ఏంటి అని అనుకున్నారో ఏమో కానీ మొత్తానికి ఆ రవికుమార్ అనే వ్యక్తి ఒక ప్రైవేట్ పార్టీ దగ్గర చెన్నై వెళ్ళి మరీ సర్జరీ చేయించుకొని దాని తర్వాత వచ్చేసి అక్కడ దాయటం మొదలుపెట్టారట. ప్రతిరోజు అలా దాచుకోవటం, తీసుకెళ్ళటం, దాచుకోవటం, తీసుకెళ్ళిపోవటం, ఆ విధంగా 200 కోట్ల రూపాయలు విలువ చేసే ఆ యొక్క కరెన్సీ కావచ్చు, లేకపోతే బంగారం కావచ్చు, డైమండ్స్ కావచ్చు, ఇంకేది ఉంటే అది, ఏది దొరికితే అది ఆ రోజు అన్నట్లుగా తీసుకెళ్ళిపోయారట. సో చివరికి అది ఎలా బయటపడింది? ఎప్పుడో ఒక విజిలెన్స్ అధికారి మరి నిఘా పెడితే చివరికి ఏం జరుగుతుంది ఏంటి అంటే బాత్రూమ్కి వెళ్ళి అక్కడ ఏదో చేసుకొని తర్వాత వచ్చేసి ఈ విధంగా చేస్తూ ఉంటే ఒకరోజు చెక్కింగ్లో ఒక అది డాలరో సంథింగ్ ఏదో కాయినో మొత్తానికి పడింది. పడేసరికి ఇదేంటి, ఎట్లా పడుతుంది, ఎక్కడి నుంచి పడింది ఏంటి అని మొత్తం మనోడి మీద చెక్ చేస్తే ఇది బయటకు వచ్చిన ఘనత.
చూడండి, ఈ తెలివితేటలు స్వామివారి దగ్గర అధికారులుగా ఉన్న వాళ్ళు చేస్తున్నారు అని అంటే ఎంతకంటే నీచం ఏదైనా ఉన్నదా? ఇప్పుడు మామూలుగా యాచకులు ఉంటారు కదా మనకు గుడుల దగ్గర, ఆ యాచకులు చాలా గొప్పవాళ్ళు, మంచివాళ్ళు అని అనుకోవాలి. ఇక వాళ్ళు నిజాయితీగా వెళ్ళి వాళ్ళ దగ్గర నాకు ఏమీ లేదు అని చెప్పేసి భిక్షం ఎత్తుకుంటున్నారు. ఇంతకంటే దరిద్రం కదా ఇది. సో ఇంత దౌర్భాగ్యం ఎక్కడైనా ఉంటుందా? ఇప్పుడు భక్తులందరూ కూడా స్వామివారి మీద నమ్మకంతో అక్కడికి వెళ్ళి ఆయనకేదో సంతోషంగా కానుకలు సమర్పించుకుంటారు, వాళ్ళకున్న కష్టాలను చెప్తారు, లేకపోతే ఆనందంగా ఉంటే ఆనందానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటారు. సో అక్కడ కానుకలు ఇచ్చిన కానుకలను కూడా ఈ విధంగా దోచేశారు అని అంటే ఇక దీన్ని బట్టి ఏం చెప్పాలి? అసలు ట్విస్ట్ అవ్వలేదు, ఇంకా ఉంది ముందు. అదేంటి అంటే ఇది బయటకు వచ్చింది. మరి బయటకు వచ్చినప్పుడు చర్యలు ఎలా తీసుకోవాలి? అక్కడ ఉన్న ఈఓ గారు కావచ్చు, లేదా టీటీడీ చైర్మన్ కావచ్చు, వాళ్ళందరూ మరలా స్కాములకే స్కాములు అన్నట్టు వీళ్ళు ఏదైతే అక్కడ దోచేసిన రవికుమార్ దగ్గర నుంచి అతన్ని సెటిల్మెంట్ చేశారు. ఆ సెటిల్మెంట్ ఒక విచిత్రమైన సెటిల్మెంట్. అతను 200 కోట్లు దోచేశారు కాబట్టి ఒక 100 కోట్లు వీళ్ళకి ఇవ్వాలట వాటా. సుమారుగా అక్కడ ఇవన్నీ కూడా రాపించుకున్నారంట మళ్ళీ అతనితో దగ్గర దగ్గర 90 కోట్లు 100 కోట్లు మరి సబ్జెక్టు కరెక్షన్ వస్తున్న కథనాలను బట్టి అర్థం చేసుకోవాల్సి వస్తుంది. అక్కడ అందులో అధికారులు మరలా ఈ టీటీడీ చైర్మన్ అందరూ కలిసి చేసేసుకున్నారంట వాటాలేసి. అంటే ఇక చూడండి, దేవుడు సొమ్ముని ఇక్కడ వాటాలు వేసేసుకొని అలా ఆ రకంగా దోచేశారు. ఇక ఇక్కడ మనం చెప్పుకోవాల్సి వస్తే నువ్వు ఒక్కడమైనా తినేది మాకేం పెట్టవా అన్నట్టుగా దొరికిపోయారు కదా. ఇక ఎవరికి చెప్పకుండా ఉండాలి, ఏం చేయకుండా ఉండాలి అంటే వీళ్ళకి వాటా వేయాలన్నట్టుగా వాళ్ళు చేసేసుకున్నారు. ఇట్లా ఉంది పరిస్థితి. సో ఇప్పుడు ఇదంతా వెలుగులోకి వచ్చింది. సో ఏదైతే ఇప్పుడు టీటీడీ మెంబర్గా ఉన్నటువంటి భానుప్రకాష్ రెడ్డి గారు, ఆయన బీజేపీ నాయకులు, ఆయన ఇప్పుడు ఈ విధంగా జరిగింది అని చెప్పేసి ఒక కంప్లైంట్ అయితే మాత్రం టీటీడీ చైర్మన్ గారి దృష్టికి తీసుకువెళ్ళారు. సో ఇప్పుడు ఏం జరగాలి? విచారణ జరపాలి ఖచ్చితంగా. దీని వెనకాల ఎవరున్నా సరే బయట పెట్టాలి. ఒక స్వామివారి ప్రసాదమే కాదండి, లేదా దర్శన టిక్కెట్లే కాదండి, అలాగే రూములు, ఆ రూములకు సంబంధించిన ఆ యొక్క డిపాజిట్స్ వాటిని వెనక్కి ఇవ్వడంలో కావచ్చు, అక్కడ కూడా జరిగిందట. జనసేన నాయకుడు అయినటువంటి కిరణ్ రాయల్ గారు ఆయన కూడా చెప్పారు. సో ఈ విధంగా ఇట్లా దోచేశారు, ఆయన కూడా స్వయంగా బాధితుడేనంట ఈ విషయంలో. సో అందులో ఎంత దోచేశారు అని అంటే ఇప్పుడు పైకి కనపడుతున్నవంతా కూడా 200 కోట్ల రూపాయలు వరకు ఆ రవి అనే వ్యక్తి ఈ విధంగా మరి మాయం చేసేసాడు. అది బయటకు వచ్చింది. బయటకు వచ్చిన దాన్ని 100 కోట్లు ఇందులో వీళ్ళు తీసుకున్నారు. అసలు నిజంగా జరిగింది ఎంత ఉందో, ఎందుకంటే మనకి ఇప్పుడు వచ్చే నెంబర్ ఏది కూడా కరెక్ట్గా ఇంతే అని చెప్పేసి చెప్పడానికి వీల్లేదు. అంతెందుకు, ఇప్పుడు పేరు నాని మాజీ మంత్రి అన్నాడు కదా, ఆయన రేషన్ బియ్యం కుంభకోణం జరిగింది అని చెప్పేసి 3700 బస్తాలు అన్నారు మొదట్లో, తర్వాత కాదు 4000 బస్తాలు అన్నారు. ఇవాళ తాజాగా వచ్చిన సమాచారం 7500 బస్తాలని వచ్చింది. సో ఆ నెంబర్ అనేది మాత్రం ఖచ్చితంగా మారుతుంది, తగ్గడం అనేది లేదండి, మరలా తగ్గుద్ది అనుకుంటారేమో, పొరపాటు కూడా తగ్గదు. ఇప్పుడు అది 200 కోట్ల ఆస్తి అన్నది 200 కోట్లు పై మాటే ఉంటుంది కానీ తగ్గే ప్రసక్తే ఉండదు. సో ఇప్పుడు మనకు తెలిసింది 200 కోట్ల రూపాయల వరకు. మరి అంతకు మించి ఉంటే అది సుమారుగా 500 కోట్లు అయిందో లేదా 1000 కోట్లు అయిందో ఎంత అయిందో, ఇది ఎంతకాలం నుంచి జరుగుతూ ఉందో. కానీ ఇప్పుడు ఆ రవికుమార్ అనే అతన్ని విచారణ జరిపించి అసలు వాస్తవాలు ఏంటి తెరపైకి తీసుకొచ్చారా? అది మాత్రం జరగల. ఇప్పుడు అదంతా జరగలేదనుకోండి, ప్రజలకు ఏమని సందేశం వెళుతుంది? ఏమి జరగలేదేమో, అందుగురించే వాస్తవాలు బయట పెట్టట్లేదేమో అని ప్రమాదం కూడా ఉంది. కాబట్టి చేయవలసిందేంటి, ఇట్లాంటి ఎలిగేషన్స్ బయటకు వచ్చినప్పుడు ఖచ్చితంగా దానిపైన స్పీడ్గా విచారణ జరిపి, ఇదిగో ఇది జరిగింది పలానా తేదీ నుంచి పలానా తేదీ వరకు, లేదా ఈ సంవత్సర కాలం పాటు ఇది ఎప్పుడు బయటపడింది, మొన్న ఏప్రిల్లో బయటపడింది, ఈ విధంగా జరిగింది అని చెప్పేసి. మరి ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చి ఇది 7వ నెల, మరి త్వరగా తేల్చాలి కదా. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు ఏ కేసులు తీసుకున్నా కానీ మనకు పెండింగ్లో పడిపోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా ఇప్పుడు ఈ తిరుమల స్వామివారి ఆలయంలో జరిగిన కుంభకోణాలు, పరకామణిలోనే దొంగతనం జరుగుతుంది, హుండీల్లో లేపేస్తున్నారంటే ఏం చెప్పాలా? అక్కడ మామూలుగా టీటీడీలో అక్కడ స్వామివారికి అంటే భక్తులు ఇచ్చే విరాళాలతోనే కొన్ని వేల కోట్లు ఉంటాయి. ఆయనకి ప్రభుత్వం నుంచి ఎటువంటి రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఏదైనా సరే చేయాలి అన్నా, అంటే డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏదైనా గుడికి సంబంధించింది కానీ, భక్తులకు సంబంధించిన సదుపాయాలకు కానీ ఏదైనా అక్కడ స్వామివారికి వచ్చాయే వేల కోట్లు ఉంటాయి. మీరు గమనిస్తే రోజుకి 3 నుంచి 4 కోట్లు ఈజీగా గత 10 ఏళ్ళ నుంచి వస్తూనే ఉన్నాయి. మరి ఆ విధంగా అట్లా వస్తుంది అంటే సంవత్సరానికి యావరేజ్గా లెక్కేసుకున్నా కానీ ఎన్ని వందల కోట్లు అవుతుందండి? అసలు మీరు నెలకే లెక్కేసుకోండి ఎన్ని కోట్లు అవుతుందండి? ఒక 100 కోట్లు వస్తుంది. సో అంటే 2 నెలల స్వామివారి కానుకల్ని ఎత్తేసినట్లుగా ఆ రవికుమార్ అనే వ్యక్తి 200 కోట్లు అంటే. సో అట్లా నెలకి తక్కువలో తక్కువ 100 కోట్ల రూపాయలు వస్తుందంటే మరి సంవత్సరానికి 1200 కోట్లు. అలా కొన్ని వందల కోట్ల ఆదాయం ఉన్న స్వామివారి దానికి అది స్వచ్ఛందంగా ప్రజలు ఇచ్చేదే, ఎవరు బలవంతాన సేకరించేది కాదు, ఇంకోటి కాదు. సో అది VIP దర్శనం ద్వారా ఆ టికెట్ల రూపంలో వచ్చింది కావచ్చు, ఆ రెండుల రూపంలో వచ్చింది కావచ్చు, లేదా వాళ్ళు ఇచ్చిన కానుకల పరంగా ఇచ్చింది కావచ్చు. ఇలా ప్రతి ఒక్కటి కూడా స్వామివారికి వచ్చే ఆదాయం. సో దాని మీద కూడా కన్నేసి చేశారంటే సో సహజ వనరులను వదల్లా, అట్లాగే రేషన్ బియ్యాన్ని వదల్లా, లేకపోతే గనులు, ప్రధానంగా గనులు, మద్యం, ఇలా ఇందులో చూసినా కుంభకోణమే కదా. సో చివరికి స్వామివారి హుండీ. సో ఇంక వదిలేసింది ఏది? ఇక్కడ కాదు అక్కడ కాదు, అసలు అన్యాయం చేయనిది, అవినీతి చేయని సెక్టారే లేదు, శాఖే మిగలలేదు. అలా లేకుండా మొత్తం నాకేశారని చెప్పేసి అయితే ఇప్పుడు కంప్లైంట్ల మీద కంప్లైంట్లు వస్తూనే ఉన్నాయి. మరి దీనికి ఏం సమాధానం చెప్తారు? సో ఇది కూడా కావాలనే వీళ్ళు నెగిటివ్ ప్రాపగండా చేస్తారు అని చెప్పేసి వైసీపీ చెబుతుందా? ఒకవేళ నిజంగానే కూటమి సాక్ష్యాధారాలు ఏమీ లేకుండానే ఇదిగో వాళ్ళు ఎలా చేశారు అలా చేశారు అనేది మాటలకు మాత్రమే పరిమితం అవుతుందా? అలా నిజంగా జరిగితే కూటమి వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఏమీ లేకుండా ఇట్లా ఎలిగేషన్స్ చేశారనుకోండి, అది బాధ్యతారాహిత్యంగా కాకుండా బాధ్యతారహితంగా వాళ్ళు ఆ రకంగా చేసినట్లు అనుకోవాలి. కాబట్టి ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటి అంటే, స్వామివారు అనగానే ప్రతి ఒక్క భారతీయులు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ప్రతి ఒక్క భారతీయులు, ప్రతి హిందూ సోదరులు కూడా ఎంతో పవిత్రంగా భావించే ఆ దేవస్థానంలో, ఆ దేవాలయాల్లో ఇట్లాంటి కుంభకోణాలకి పాల్పడుతున్నారు అంటే ఇక ఇంతకంటే నీచాతి నీచం ఇంకేదైనా ఉంటుందా? అందుకని మొదట్లోనే చెప్పాను కదా, యాచకులు చాలా బెటరు అన్నట్లుగా. సో టీటీడీ ఈవోలు, ఇంకా మిగతా అధికారులు, చైర్మన్ మొత్తం కలిసి వాటాలు వేసేసుకున్నారు అని చెప్పేసి అయితే వస్తూ ఉంది. సో భూములను వదల్లా, అలాగే గనులను వదల్లా, ఇసుకను వదల్లా, మద్యాన్ని వదల్లా, స్వామివారి హుండీని వదల్లా, పేదలకి పంచే రేషన్ బియ్యాన్ని వదల్లా, పేదలకి కేటాయించిన జగనన్న ఇల్లు కాలనీలు అని చెప్పేసి అందులో ఆ భూముల కొనుగోలులో చేసిన కుంభకోణాలు, ఇలా ఒకటి కాదు రెండు కాదు. మరి ఎంతకంటే ఏం చెప్పాలో చూడండి. చివరికి 108, 104 ప్రభుత్వం తరపున పెట్టే అంబులెన్సుల దాంట్లో కూడా కుంభకోణాలు, ఆరోగ్యశ్రీలు కూడా ఇలాగ జరిగిపోయినాయట. సో ఇంక ఎందులో ఉంది, ఏది అన్యాయం చేయకుండా ఏది అవినీతికి పాల్పడకుండా ఉన్న సెక్టార్. సో మరి చూడాలి, ఇక్కడ స్వామివారి దేవస్థానాన్ని కూడా వదలకుండా హుండీని కూడా దోచేశారు అంటే ఇక నిజంగానే పాపాలకే పాపం అని, పాపాలు కూడా పీక్ స్టేజ్లో చేసేసినట్టే ఇక ఒకవేళ నిజంగా చేసుంటే. సో అలా కాకుండా అది ఎలిగేషన్ కానీ మిగిలిపోతుందా, వాస్తవ రూపంలో ఆధారాలతో సహా మరి ప్రవేశపెడతారా లేదా తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా స్వామివారి హుండీని కూడా దోచేసిన వైసీపీ టీం అని ఇప్పుడు ఏదైతే అక్కడ భానుప్రకాష్ రెడ్డి గారు ఇచ్చారో ఆ ఫిర్యాదు, దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.